Srh జట్టుపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. Srh జట్టు చూసుకున్నట్లయితే బ్యాటింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తుందని అన్నాడు. కానీ బౌలింగ్లో మాత్రం విఫలమవుతూ వస్తుంది. మొదటి మ్యాచ్లో Srh ఆటగాళ్ళు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ రాణించి మొదటి మ్యాచ్లోనే అద్భుతమైన విజయాన్ని సాధించి అలాగే కంటిన్యూ చేస్తారని అనుకుంటే రెండో మ్యాచ్లో మాత్రం ఓటమి చెందింది సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. బ్యాటింగ్లో రాణించిన బౌలింగ్లో మాత్రం చేతులెత్తేశారని రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. అయితే బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్లయితే Srh జట్టు అన్ని జట్ల కంటే బలంగా కనిపిస్తుంది. Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Ishan Kishan చాలా అద్భుతంగా ఆడుతున్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో బౌలింగ్ మాత్రం బలంగా ఉంటే మాత్రం ఆ జట్టును ఎవరూ ఓడించలేరని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. Srh జట్టు బ్యాటింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తుంది. దానికి తోడు బౌలింగ్ మాత్రం బలంగా ఉంటే మాత్రం ఆ జట్టును ఎవరూ ఓడించలేరని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.